రిటైర్స్ చూస్తే పాలిటిక్స్ అంటే తనకి రిటైర్మెంట్ ప్లాన్ కాదని, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా జనసేన పార్టీ ప్రజలకి అండగా నిలబడిందని పవన్ కళ్యాణ్ అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల వాసుల ప్రేమకి ఎప్పుడూ బద్దుణ్ణై ఉంటానని తెలిపారు. ముమ్మిడివరంలోని వారాహి బహిరంగ సభలో మాట్లాడిన పవన్ ఉభయ గోదావరి జిల్లాలకి తాను ఎప్పుడూ అండగా ఉంటానన్నారు.
కోనసీమ క్షేత్రంలో నేను మీకు మాటిస్తున్నాను, ఉభయ గోదావరి జిల్లాలకి కోనసీమకి జనసేన పవన్ కళ్యాణ్ మీకు అండగా ఉంటారు. ఇదేదో నాకు పాలిటిక్స్ నా రిటైర్మెంట్ ప్లాన్ కాదు. 30 ఏళ్ల వయసు దాటగానే రాజకీయాల్లోకి వచ్చాను 2008 నుంచి. సో 14 సంవత్సరాలు సామాన్య పరిరక్షణ సంస్థ కామన్ మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ దగ్గర నుంచి ఈరోజు జనసేన ముమ్మిడివరం యాత్ర వరకు ఎన్ని ఒడిదుడుకులు తిన్నా, ఎన్ని దెబ్బలు తిన్నా, ఓటములు ఎదుర్కొన్నా నిలబడి ఉన్నానంటే ఇది నా నేల, నా ఆంధ్ర, నా గోదావరి అంటారు అంబేద్కర్ కోనసీమ.
వైసీపీ అనేది ఉప్మా ప్రభుత్వమని ఘాటుగా విమర్శించారు పవన్ కళ్యాణ్. 70% ప్రజలు వైసీపీ అంటే ఇష్టం లేకుండా ఉన్నారన్నారు. అందరూ ఏకాభిప్రాయానికి రావాల్సిన సమయం ఆసన్నమైందని, ఉమ్మడి ప్రణాళికతో వైసీపీ గద్దె దించాలని సూచించారు. మళ్లీ ఇంకోసారి వైసీపీ ప్రభుత్వం రావాలో లేదో అన్నది మీరే నిర్ణయించుకోండని హితవు పలికారు.
నా రిటైర్
వైసీపీ అనేది ఒక ఉప్మా ప్రభుత్వం. అంటే 60% మంది, ఇప్పుడైతే 75% మంది వైసీపీ అంటే ఇష్టం లేకుండా ఉన్నారు. కానీ వచ్చే ఎన్నికల్లో వీళ్ళందరూ కలిసికట్టుగా 75 మంది ఏకాభిప్రాయానికి వచ్చి మన ముమ్మిడివరంలో కానీ మనకున్న మండలాల్లో కానీ అనైక్యతని జయించి ఐక్యతని, ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికని మనం అర్థం చేసుకోకపోతే ఇంకోసారి వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వైసీపీ ప్రభుత్వం కావాలా లేదా అనేది ఆడపడుచులు నిర్ణయించుకోవాలి, యువత నిర్ణయించుకోవాలి, రైతాంగం నిర్ణయించుకోవాలి. నేనేం చెప్పగలను? నా దగ్గర వేల కోట్లు లేవు.
రాజకీయాలు చేయాలంటే పెట్టి పుట్టనక్కర్లేదని, కేవలం గుండె ధైర్యం ఉంటే చాలని జనసేన నిరూపించిందన్నారు పవన్. గత ఎన్నికల్లో Janasenani గెలిపించి ఉంటే ఇప్పుడు రైతాంగానికి ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు. వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీకి అవకాశం ఇవ్వాలన్నారు.
రాజకీయం చెయ్యాలి అంటే పెట్టి పుట్టాలని చాలా మంది అనుకుంటా ఉంటారు. పెట్టి పుట్టకర్లా గుండుంటే చాలా ప్రూవ్ చేస్తాం మేము.
ఒక మనిషిని మీరు కొలవాలి అంటే గెలుపులో ఎలా ఉన్నాడని చూడకండి. ఆ మనిషి ఓటమి తీసుకున్న తర్వాత ఎలా నిలబడి ఉన్నాడు. అలాగే ఒక మనిషిని వీడు ఎలా ఉంటాడు అని అనటానికి అధికారం ఇచ్చి చూడండి అని. ఈ ముఖ్యమంత్రికి మీరు అధికారం ఇచ్చి చూశారు, పూర్తి స్థాయి అధికారం ఇచ్చారు, అందరూ అండగా నిలబడ్డారు. నా సభలకి ఇలాగే పోటెత్తిన జనం వచ్చారు, ప్రజలు వచ్చారు, ప్రేమ ఇచ్చారు, ఓటు మటుకు వైసీపీకి వేశారు. నాకు కనుక మీరు ఇదే ముమ్మడివరంలో పితాని బాలకృష్ణ గారు గెలిపించుంటే ఈరోజు రైతాంగం కన్నీరు పెట్టేది, నేను పోరాటం చేయించేవాడు.
రాజకీయాల్ని సినిమాల్ని వేర్వేరుగా చూడాలన్న పవన్ సినిమా పరంగా ఏ హీరోని ఇష్టపడినా రాజకీయంగా మాత్రం మంచి చేసే పార్టీని ఎన్నుకోవాలని సూచించారు. తాను అందరి హీరోలతో కలిసిమెలిసి ఉంటానన్న పవన్ సినిమా ఇండస్ట్రీలో తనకంటే పెద్ద హీరోలున్నారన్నారు. మీరు ఏ హీరోని ఇష్టపడినా పర్వాలేదని, కానీ రాజకీయాలు వచ్చేసరికి మాత్రం ఆ ధోరణిని మార్చుకోవాలని సూచించారు.
అంటే ఎక్కువ అంటే సినిమా అనేది వినోదం, ఆనందం. నాకు జూనియర్ ఎన్టీఆర్ గారన్నా, మహేష్ బాబు గారన్నా, అల్లు అర్జున్ గారన్నా, రామ్ చరణ్ గారన్నా, మెగాస్టార్ చిరంజీవి గారన్నా, బాలకృష్ణ గారన్నా, మిగతా హీరోలు అందరి పేర్లు చెప్పలేను కనుక అర్థం చేసుకోండి. నాకు అందరంటే గౌరవం, అందరంటే ఇష్టం. వాళ్ళ సినిమాలు నేను చూస్తా, కనిపిస్తే మాట్లాడుకుంటాం. సినిమాల పరంగా మీ హీరోల మీద ఇష్టం రాజకీయాలు చూపించకండి, రాజకీయాలు చూపించకండి. రాజకీయాలు వేరు. ఇక్కడ రైతు కులం లేదు. ఇక్కడ సినిమాలు ఇష్టపడితే మీరు మహేష్ గారిని ఇష్టపడండి, జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇష్టపడండి, బాలకృష్ణ గారిని ఇష్టపడండి. రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నా మాట వినండి ఒకసారి. ప్రభాస్ గారు ఉన్నారు, ఆయన నాకంటే పెద్ద హీరో.